ఉపముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్పై అనుచిత వ్యాఖ్యలతో పోస్టు చేసిన ఓ యువకుడిని గుంటూరు పోలీసులు అరెస్టు చేశారు. కర్నూలు జిల్లాకు చెందిన రఘు అలియాస్ పుష్పరాజ్ను అరెస్టు చేసినట్లు గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. పవన్ కల్యాణ్, అల్లు అర్జున్ అభిమానుల మధ్య సామాజిక మాధ్యమాల్లో పోరులో భాగంగానే రఘు సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేశాడని తెలిపారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడుకు చెందిన సాంబశివరావు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని చెప్పారు.
మొబైల్స్ ఆల్మోస్ట్ 5 మొబైల్స్ వాడారు. 14 ఈమెయిల్ ఐడీస్ ని యూజ్ చేసుకుని ట్విట్టర్ లో లాగిన్ అవ్వడం జరిగింది. మోటివ్ ని చూసామంటే వీళ్ళు Allu Arjun fan, deputy CM sir fans మధ్యలో వాళ్ళు వార్ ఆఫ్ వర్డ్స్ అంటారు. అంటే వాళ్ళు పోస్ట్ పెట్టుకోవడం దాన్ని బేస్ చేసుకుని ఈ వ్యక్తి అలాంటి ఒక అబ్సీన్ కంటెంట్ ని పోస్ట్ చేయడం జరిగింది. ఈ పుష్పరాజ్ అలియాస్ రఘు పోస్ట్స్ అన్ని చూసినప్పుడు ఆడవాళ్ళని కింద పడిచినట్టు చాలా పోస్ట్ వేయడం కూడా జరిగింది. దాన్ని అన్ని బేస్ చేసుకుని outraging the modesty of women, తర్వాత సెక్షువల్ కలర్ రిమార్క్స్, తర్వాత creating enmity between two groups, ఇతర మధ్యలో గొడవ జరగడానికి స్కోప్ అని చెప్పేసి సెక్షన్స్ కిందకి కేసు కట్టడం జరిగింది. సో కర్నూలు గూడూరు నుంచి పికప్ చేయడం జరిగింది. ఒకరే అరెస్ట్ చేసాము. స్పెసిఫిక్ గా ఈ ఒక్క పోస్ట్ లోనే ఆల్మోస్ట్ 38 పోస్ట్ వరకు కూడా మనం డౌన్లోడ్ చేసి తీసుకున్నాం. ఇప్పుడు ఎవరెవరు దానికి కమెంట్స్ వేసుకుంటున్నారో వాళ్ళ పైన కూడా సెగ్రిగేట్ చేస్తున్నాము.